హాయ్, హలో, నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. నిన్న జయశంకర్ భూపాలపల్లి కాటారం సబ్ డివిజన్ పరిధిలో మేడిపల్లికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఒక గుర్తు తెలియని మృతదేహం లభ్యమైంది. అది గుర్తు తెలియని మృతదేహంగా అని అనుకోవడం కంటే ఆల్రెడీ దాన్ని గుర్తించిర్రు. ఆ పేరు, ఊరు అంత మొత్తం దొరికింది. మొత్తానికైతే దాంట్లో ఒక రెండు కోణాల విధంగా పోలీసులు దాన్ని ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్నారు. అసలు ఏంటిదో ఒకసారి మీకు చూపెడతా. అయ్యో, ఇది యాక్చువల్గా మృతదేహం. ఇది నిన్న దీన్ని G News Global and Kataram TV ఇద్దరి ఆధ్వర్యంలో పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. పోలీసుల ద్వారా ఈ డెడ్ బాడీని వాళ్ళకి చూపెట్టి అది ఎక్కడిది ఏంటిది అని చెప్పి ఇన్వెస్టిగేషన్ కూడా చేయడానికి ప్రపోజల్ పంపడం జరిగింది. ఇక పేరుంది ఇందులో కప్పల వర్షిణి అని చెప్పి, తండ్రి పేరు కుమారస్వామి. ఇది శివాలయం టెంపుల్, చిట్యాల మండల్, ఒడితెల. ఇది ఒడితెల నాట, చిట్యాల మండల్ అట, జయశంకర్ భూపాలపల్లి, ఇక్కడ తెలంగాణ. పిన్ కోడ్ 506348. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇది నిజంగా మర్డరా లేదా ఆత్మహత్యనా అనేది ఏం తెలియని పరిస్థితిలో ఉన్నది. ఆ మృతదేహం అయితే ముఖం పూర్తిగా ఖరాబ్ అయిపోయింది. ఇది కమ్సే కమ్ ఈ డెడ్ బాడీని చూస్తూ ఉంటే కమ్సే కమ్ ఎంత లేదన్నా ఒక 1 వీక్ అయితే అవుతా అన్నట్టయితే మన పోలీసులు ఇచ్చిన సమాచారం. ఎందుకంటే మొన్న 3 రోజులు మనకి వర్షాలు, విపరీతంగా వర్షాలు పడ్డాయి కాబట్టి ఆ వర్షానికి ఆ డెడ్ బాడీ పూర్తిగా ఖరాబ్ అయిపోయింది, గుర్తుపట్టని స్థితిలోకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆ డెడ్ బాడీ తీయడానికి కూడా రావడానికి వస్తలేదు, ఎందుకంటే మొత్తం పూర్తిగా కుళ్ళిపోయింది. అయితే విషయం ఏంది అంటే చిట్యాల పోలీస్ స్టేషన్లో ఈ అమ్మాయి పేరు మీద మిస్సింగ్ కేసు ఉందట. అంటే పొద్దున 7 గంటలకు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, మా అమ్మాయి కనబడట్లేదు అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ ఏం చేశారంటే చిట్యాల స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారట. కంప్లైంట్ ఇచ్చి ఇప్పటికీ కమ్సే కమ్ ఒక 20 రోజులు అవుతా ఉంది. అమ్మాయి ఇగో ఇట్లా డెడ్ బాడీగా బయటపడింది. నిజం చెప్తానంటే మానవత్వం మంటగలిసింది. ఈ ఎవరికి నిజంగా గుండె లేనట్టున్నది. ఒక డెడ్ బాడీ రోడ్డు పక్కనే కమలాపూర్ క్రాస్కు 2 కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఒక డెడ్ బాడీ రోడ్డు పక్కనే, మళ్ళీ అది ఆ కచ్చలం బండ్లు పోయే బాట, ట్రాక్టర్లు, ఆ డెడ్ బాడీ ఉన్న దగ్గర ఇసుక రవాణా చేయడానికి వాళ్ళు ఏం చేసిర్రు అంటే ఒక ర్యాంప్ ఏర్పాటు చేసిర్రు. ఆ ర్యాంప్ పక్కనే ఒక ఫీట్ దూరంలోనే డెడ్ బాడీ ఉన్నది. కానీ ఆ డెడ్ బాడీ చూసి కూడా ఎవరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అంటే చూడు ఇక మానవత్వం ఎట్లుందో. ఒక అమ్మాయి డెడ్ బాడీని చూసి మరి అటు చంపిండా, ఆత్మహత్య చేసుకున్నదా, అక్కడ మంత్రాలుగా చిత్రీకరించిండా ఏంటి అని అట్లీస్ట్ ఒక పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఇక ఇప్పుడున్న సమాజంలో ఎవడైనా ఆలోచించేది ఏమున్నది, ఏమో పుసుక్కన ఆ ఇన్ఫర్మేషన్ కనుక పోలీసులకి ఇస్తే మా మీద ఏం పోతుందో అనే ఆలోచన మీద కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ డెడ్ బాడీ మొత్తం కుళ్ళిపోయింది. దీన్ని ఎక్స్క్లూజివ్గా మీకు నేను వీడియో చూపెట్టదలుచుకున్నా కానీ ఆ డెడ్ బాడీ చూపెడితే కొంచెం కంటెంట్ స్ట్రైక్ పడుతుంది కాబట్టి చూపెట్టలేకపోతున్నా, మీకు ఫోటోలు మాత్రమే చూపెడతా ఉన్నాం. కానీ ఇంకోటి ఏంటంటే దీనిలో G news global and Kataram TV నిజంగా డైరీ చేసింది అనుకోవాలా. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎవరు ముందుకు రారు. అయినా కూడా నిన్న నాలుగైదు ప్రాంతాల టైంలో ఆ డెడ్ బాడీ గుర్తించడానికి ఒక ముగ్గురు నలుగురు కానిస్టేబుల్, డిఎస్పి గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, కానిస్టేబుల్, మా రెండు ఛానళ్ళు కాటారం టీవీ మరియు G news global రెండు రిక్కి నిర్వహించి అడవి మొత్తం, ఆ రోడ్ పక్కన ఉన్న అడవి ఎక్కడెక్కడైతే బాటలు ఉన్నాయో బాటలు మొత్తం జల్లెడ పట్టి లాస్ట్కు అక్కడ కమలాపూర్ క్రాస్ దగ్గర ఉన్న బాటలో డెడ్ బాడీని గుర్తించి పోలీసులకు ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే ఇది ఒక కోణంలో చూసుకుంటే ఇది మర్డర్ కోణంలో ఆలోచిస్తూ ఉన్నారు. ఈ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో ఇద్దరు ముగ్గురు అబ్బాయిలతో పరిచయం ఉందని చెప్పి అయితే నిన్న పోలీసులు చెప్పిన సమాచారం. ఈ నాకు తెలిసి ఈ అమ్మాయి ఈ లవ్ అఫేరే అని అంటా ఉన్నారు. కానీ నిజంగా వీడు ఈ మర్డర్ చేసినోడు వీడు నిజంగా వాడు ఎస్కేపింగ్ వ్యవహారమే చేసినట్టున్నది కనబడుతుంది. ఎందుకు అంటే మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. వాడు మర్డర్ చేసి ఈ అమ్మాయిని మర్డర్ చేసి సంచిలో పెట్టుకొని వచ్చి అక్కడ వదిలేసినట్టే కనబడుతుంది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వాడు పసుపు, కుంకుమ, నాలుగు పక్కల నాలుగు నిమ్మకాయలు పెట్టి దాన్ని ఒక క్షుద్ర పూజగా చూపెట్టడానికి వాడు ఒక పన్నాగం అన్నట్టు కనబడతా ఉన్నది. మొత్తానికైతే ఏం ఎత్తుగడలేసినా ఏం చేసినా మన దగ్గర forensic department, clue team, dog squad, పోలీసులు వీళ్ళందరూ ఎత్తుకుంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ ఒక 5 నిమిషాలలోనే అక్కడ మొత్తం తెలిసిపోయింది. ఏమైంది, ఎలా జరిగింది, ఏంటి అనేది మొత్తం తెలిసిపోయింది. ఇక నాకు తెలిసి ఈ మర్డర్కు సంబంధించిన పూర్తి ఈరోజు పోస్ట్ మార్టం కానీ ఆ కుటుంబ సభ్యులకు అప్పచెప్పడం కానీ ఈరోజు జరిగిపోతాయి కావచ్చు. మొత్తానికైతే హంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పించుకోలేరు. ఒక అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా లవ్ పేరు చెప్పి చంపి ఒక అడవిలో కానరాని కాడ పడేసి గుర్తు తెలియని అంత విధంగా డెడ్ బాడీ కుళ్ళిపోయడానికి కారణమైన ఎవరెవరైతే దీంట్లో ఉన్నారో అందరికీ శిక్ష పడే విధంగా పోలీసులు ట్రై చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే మన జయశంకర్ భూపాలపల్లిలో మానవత్వం మంటగలిసింది. మాకంటే ముందు నాకు తెలిసి ఎంత లేదన్నా అట్లీస్ట్ ఒక 10-15 మంది చూసే ఉంటారు. కానీ ఎవరు చెప్పలేదు. మాకేం బాధ, మాకేంది, ఒకవేళ మేము చెప్తే మా మీద ఏం నింద పోతుందో అనే ఒక ఆలోచన థాట్ తోటి ఎవరు చెప్పలేదు. గది మానుకోవాలి. ఎందుకంటే నువ్వు నిజాయితీ పరుని అయితే నీ మీద ఎవరు కేసులు పెట్టరు. ఇట్లాంటి సమాజ సేవలలో కొంచెం యువత ముందుకు వచ్చి చెప్పాలి. ఈ ఇంట్లో ఒక ముగ్గురు నలుగురు యూత్ పిల్లల హస్తం కూడా ఉన్నది. వాళ్ళు నిజంగా డేర్ చేసి మాకు చెప్పడం కూడా జరిగింది. దాని ద్వారానే మేము పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. మొత్తానికైతే G news global చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కాటారం టీవీ కూడా ఆదరించండి. ప్రతి ఒక్కటి మీకు డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటాం. నమస్తే, జై హింద్.